జై శ్రీమన్నారాయణ. మీ srivaridasudu. రాబోయే జూలై ఆరో తారీఖు toli ekadasi, ఆషాఢ శుద్ధ ఏకాదశి మీ అందరికీ తెలిసిందే. శ్రీ మహావిష్ణువు వారు పాలకడలిలోకి యోగ నిద్రకై వెళతారు. అందుకనే ఆ రోజుని శయన ఏకాదశి అని కూడా అంటారు. ఈ యొక్క తొలి ఏకాదశి వాస్తవానికి సంవత్సరంలో ప్రారంభ దినం అని కూడా పూర్వం అనేవారు. కాబట్టి ఇది ఎంత శక్తివంతమైందంటే, ఎవరైనా ఏదైనా కష్టాలతో ఇబ్బంది పడుతూ, రకరకాల బాధలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాళ్ళు ఈ తొలి ఏకాదశి రోజు ఎంత కష్టమైనా పరిపూర్ణంగా ఉపవాసం చేసి, రాత్రంతా జాగారం చేసి, రాత్రి విష్ణు సహస్రనామం భాగవతం చదువుకుని మరుసటి రోజు ద్వాదశి రోజు విష్ణుమూర్తిని పూజించి ద్వాదశి పారణ చెయ్యండి, మంచి జరుగుతుంది.